మీరు నిలబడండి అందరు.
ఈరోజు ఖమ్మం నగరంలోని ఐఎఫ్టియు జిల్లా కార్యాలయంలో భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి కుంట్ల సతీష్ అధ్యక్ష వహించారు. దీనికి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నన్ను ఆహ్వానించారు. ముందుగా ఆ కార్మిక సోదరులకి వాళ్ళకి కృతజ్ఞతలు దన్ కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సమావేశం ఉద్దేశం, దీని కార్యక్రమ ఆలోచన ఏమిటంటే, మొన్నటిదాకా మేము కార్మికుల బోర్డు కోసం ఎన్నో పోరాటాలు పోరాడాం. పోరాడి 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 సంక్షేమ బోర్డు ముందు రెండు వేల మందితో కూడా కూకొని ఐఎఫ్టీ ఆధ్వర్యంలో మెమోండా ఇచ్చిన రోజులు ఉన్నాయి. అయినా కూడా ఈ ప్రభుత్వం కనికారం లేకోకుండా ఈ సంక్షేమ బోర్డుని ప్రైవేటు పరంగా అప్పచెప్పింది. ఆ ప్రైవేటు పరంగా కూడా అడ్రస్ లేని దానికి అడ్రస్ లేదు, ఏది ఏది దానికి తెలియని అడ్రస్ లేదంటే దానికి పెద్ద పేరు లేని ఒక ప్రైవేటు సంస్థకు అప్పచెప్పింది. దానివల్ల మాకు చాలా నష్టం కలుగుతుందని చెప్పి మేము ఐఎఫ్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా దాని ద్వారాగా పన్నెండు జీవో నెంబర్ పన్నెండుని తెచ్చింది. ఆ జీవో నెంబర్ పన్నెండుని సవరించాలని చెప్పి, అదేవిధంగా ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆరు ఆరు ప్రకారం అడ్వైజర్ని ఫంక్షన్ బోర్డులో అడ్వైజర్ని ఉంటే పెడతారు. అడ్వైజర్ లేకుండా ఇంతకుముందు ఉండేది, ఇప్పుడు తీసేశారు. ఈ ప్రభుత్వం తీసేసి వాళ్ళకి ఇష్టమైనట్టుగా వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు చేస్తారు. మా మా అడ్వైజరు కమిటీ చేసి వాళ్ళు ఎట్ట చెప్తే అట్లా ఖర్చు చేయాలి నిధులను కార్మిక కార్మిక అడ్వైజర్ తరపున. అలా కాకుండా ఇప్పుడు వాళ్ళు సొంతంగా ఎట్లా పడితే అట్లా వాళ్ళు ఖర్చు పెడతా ఉన్నారు. దాన్ని అడిగే నాదుడు లేడు. అదేవిధంగా ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇరవై ఎనిమిది లక్షల మంది దాంట్లో నమోదై ఉన్నారు బోర్డులో. దాంట్లో కనీసానికి రెన్యువల్ పదిహేను లక్షల మందిలే ఉన్నారు. మిగతా పదమూడు లక్షల మంది అడ్రస్ లేకుండా చేయాలని ఆలోచన చేస్తూ ఉంది. అదేవిధంగా ఇంకోటి ఇంకొకటి జీవో తెచ్చింది ఏంటంటే, యాక్సిడెంట్ పరంగా మరణం అయితే లేదా ఇంకేదైనా మన ప్రమాదశాతం మరణం అయితే, సహజ మరణం అయితే, ఈ రెండింటికి మాత్రమే మేము ఆరు లక్షలు పది లక్షలు ఇస్తామని చెప్పి పెడతా ఉంది. మిగతాది మన డెలివరీ కావచ్చు, మ్యారేజ్ కావచ్చు, ఏదైనా పనికాడ దెబ్బ తగిలితే హాస్పిటల్ కావచ్చు, ఇవన్నీ చిన్న చిన్నగా దూరం చేస్తూ ఉంది. ఇది కరెక్ట్ కాదు. ఇవన్నీ మళ్ళీ విడుదల చేయాలని చెప్పి మేము మళ్ళీ ఎట్లయితే మీరు మూడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలని మన ప్రైవేటు సంస్థకు అప్పచెప్పింది మన మన సంక్షేమ బోర్డు నిధులను. అది అట్లా కాకుండా మళ్ళీ తిప్పి గవర్నమెంటే దాన్ని మాకు నిధులు అందించాలని చెప్పి మేము ఐఎఫ్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఇంకా దుబారా ఖర్చు ఏంటంటే సిఎస్సి తరఫున సిఎస్సి పేరుతోటి ఆ రక్త పరీక్షలు అని చెప్పి ఆ టెస్టులు ఈ టెస్టులు అని చెప్పి వాళ్ళు ఇల్లు తిరిగి అర్ధరాత్రిగా కూడా ఇల్లు తిరిగి ఆ టెస్టులు మొదలుపెట్టి మనిషికి ఒక కంటికి ఏం లేదు, దానివల్ల ఉత్త వృధా, అది ఉత్తి ఫేకు, ఏముండదు, దానివల్ల ఉపయోగం కూడా లేదు. ఆ సర్టిఫికెట్లు తీసుకొని పోతే హాస్పిటల్కి పోతే మందులు కూడా ఇవ్వట్లేదు, అది పనికిరాని సిఎస్సి టెస్టులు అని చెప్పి మీ ఐఎఫ్టీ తరఫున రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎట్లా ఉంది దాని పరిస్థితి అంటే మూలిగే నక్కపై తాటికాయ పడ్డ చందనంగా వాళ్ళు అర్ధరాత్రి కూడా ఇల్లు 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 తిరిగి వాళ్ళు చేస్తూ ఉన్నారంటే ఈ దారుణం. ఇది దీన్ని మేము రద్దు రద్దు చేయాలని చెప్పి ఐఎఫ్టీ తరఫున భవన నిర్మాణ కార్మిక సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు గుగులోత్ పటేల్, ఐఎఫ్టీ తెలంగాణ ప్రోగ్రెసివ్ భవన ఇతర నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు.
ఈ సమావేశానికి వచ్చినటువంటి ఐఎఫ్టియు మన భవన నిర్మాణ కార్మికుల యొక్క మేస్త్రులందరికీ నా ధన్యవాదాలు.
గట్టిగా.
ముందుగా దీనికి వచ్చినటువంటి దీని ఈ విషయంలో మన ఐఎఫ్టియు తరఫున జరుగుతున్నటువంటి కార్యక్రమం అన్నిటికీ మీరు ముందుండి నడిపించుకొని మన కార్యక్రమాలన్నింటిలో కూడా పార్టిసిపేట్ చేసి అసలు ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు మనం మన వాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు మనం మన అధ్యక్షులు చెప్పినటువంటి విషయాలు కూడా అందరికీ సరి సరిగ్గా తెలియదు. అన్నిటి విషయాల్లో ముందు ముందుండి మనం కార్యక్రమానికి తీసుకొచ్చి మనకి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధుల గురించి కూడా కనీసం తెలియకపోతే పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకోండి. రేపొద్దున ఏదైనా ఎవరికి ఏం జరిగినా కానీ ఎలాంటి పరిస్థితుల్లో మనకు తెలని పరిస్థితిలో వచ్చి పరిస్థితి వచ్చింది ఇప్పుడు చివరికి. అవన్నిటికీ ముందుండి మనం అన్ని ఏ కార్యక్రమానికైనా ప్రతిదానికి కూడా మనం ముందుండి మనం మన విషయాలన్నింటినీ ముందు తెలుసుకొని ఏ ఏది జరుగుతున్నా కానీ తెలియాలి అందరికీ తెలుసుకుంటట్టు ఉండి ఎప్పుడో ఒకసారి వచ్చినట్టు కనపడిపోయి ఇలా జరగకుండా అన్ని విషయాల్లో మనం ముందుండి అన్ని ప్రతి దానికి మనం ఇప్పుడు ఎందుకంటే ప్రతిదానికి పక్క వేయడానికి ఆ వేయడానికి మనం పోకుండా మనం మనం పరిష్కారం చేసుకుంటట్టు ఉండాలి. ఏదైనా విషయం వచ్చినా కూడా వాళ్ళ దగ్గర పోవటం వీళ్ళ దగ్గర పోవటం ఉండకూడదు. మన దాన్ని మనం తెలిసి ఉండాలని ప్రతి కూడా అలా చేసుకొని మన అందరూ మన మన నాయకులందరికీ తెలియజేస్తున్నాను. తెలుసుకోవాల్సిందిగా ధన్యవాదాలు.